ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ మధ్యతరగతి ప్రజలకు ఊరటగా ఉందని Nalgonda జిల్లాకు చెందిన పలువురు అన్నారు. పన్ను మినహాయింపు పెంచడం ద్వారా ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి అవకాశం ఉందన్నారు. వ్యవసాయానికి రైతులకు ఇస్తున్న ప్రోత్సాహకాల వల్ల పప్పు ధాన్యాల ఉత్పత్తి పెరిగి రేట్లు తగ్గే అవకాశం ఉందని వారు అభిప్రాయపడ్డారు.
ఈసారి కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్లో మధ్యతరగతి కుటుంబాలకు చాలా ఊరటగా ఉన్నాయి. సుమారుగా పన్నెండు లక్షల వరకు కూడా వితౌట్ ట్యాక్స్ అని చెప్పడం నిజంగా మధ్యతరగతి కుటుంబాలకు ఒక ఊరటనిచ్చడమే కాకుండా వాళ్ళు ఆర్థికంగా ఎదగడానికి కూడా ఒక అవకా దోహదపడుతుంది. అంతేకాకుండా మెడికల్ సీట్లు అనేవి డెబ్బై ఐదు వేల దాకా పెంచడం జరిగింది. దీనివల్ల ఏమైతుందంటే భారతదేశంలో వేరే దేశాలతో, అభివృద్ధి చెందిన దేశాలతో కంపేర్ చేసుకున్నాం, ఫెసిలిటీ అంటే ఆరోగ్య ఫెసిలిటీ ఇంకా గ్రామీణ ప్రాంతంలో పోయే అవకాశం ఉంటుంది. మెడికల్ సీట్లు పెరగడం వల్ల గ్రామీణ ప్రాంతంలో కూడా ప్రజలకు సౌకర్యాలు పెరుగుతాయన్న ఉద్దేశంతో ఆ రకంగా చేశారు. అదే కాకుండా ఇంకో విషయం, రైతులకు రైతులకు ప్రోత్సాహకాలు ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళ ప్రొడక్టివిటీ పెరగడం కోసం వారికి ఎన్నో ఎన్నో అవకాశాలు ఇచ్చారు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వ ప్రవేశపెట్టిన బడ్జెట్ చూశాము. ఇది మధ్యతరగతికి చాలా ఊరటనిచ్చే బడ్జెట్. ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్ పరిధిని పెంచడం అది చాలా ఉపయోగకరమైంది మధ్యతరగతికి. చాలా వస్తువుల మీద ట్యాక్స్ని తగ్గించడము, ఇంపోర్ట్ ట్యాక్స్ కస్టమ్స్ డ్యూటీ తగ్గించడం వల్ల చాలా ఇంకా కొంతమంది కొనలేని వాళ్ళకు కూడా.